రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లి మండలం బాబుల్రెడ్డి నగర్లో విషాదం చోటు చేసుకుంది. గుండెపోటుతో ఒక విద్యార్థి మృతి చెందాడు. ప్రైవేట్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న పద్నాలుగేళ్ల అభయ్ నిన్న రాత్రి ఆడుకుంటూ స్పృహ తప్పి పడిపోయాడు. ఉస్మానియా హాస్పిటల్కు తరలించినా అప్పటికే బాలుడు చనిపోయాడని వైద్యులు తెలిపారు. రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లి మండలం బాబుల్రెడ్డి నగర్లో ఈ విషాదం చోటు చేసుకుంది. గుండెపోటుతో ఒక విద్యార్థి మృతి చెందాడు. ఒక ప్రైవేట్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి పద్నాలుగేళ్ల అభయ్ నిన్న రాత్రి ఆడుకుంటూ ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోయాడు. ఉస్మానియా హాస్పిటల్కు వెంటనే అక్కడి నుంచి తరలించినా కూడా అప్పటికే బాలుడు చనిపోయాడని వైద్యులు తెలిపారు.